India's first hybrid motorcycle అనేది చెప్పుకోవచ్చు. ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో వాళ్ళకు ఒక మనకి హజార్డ్ ఫీచర్ కూడా ఉందండి. సో వెహికల్ పుల్ చేసేటప్పుడు మనకు ఉపయోగపడేలా దీంట్లో లోపల అయితే స్మార్ట్ మోటార్ జనరేటర్ అయితే ఇదిగోండి ఇక్కడ ఈ యూనిట్ గురించి అయితే మనం చెప్పుకోవాలన్నమాట. దీంట్లో లోపల అయితే మనకి సెల్ఫ్ మోటార్ ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదని ఇందాక చెప్పాను కదండి. One forty by sixty radial seventeen inches tubeless tyre అయితే ఎంఆర్ఎఫ్ నుంచి ఇటీవల కాలంలో మనకి ఈ ప్యానల్స్లో అయితే కంప్లైంట్ ఉండేది, నా వీడియోలో కూడా మీకు కనిపిస్తుంది అనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ నావిగేషన్ అని చెప్పేసి అయితే ఉంది కదా, టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే చాలా పెద్ద స్క్రీన్లో అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ట్రాక్షన్ కంట్రోల్ కూడా మనం ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది. ఇది నిజంగా ఇంపార్టెంట్ విషయం అండి. యమహా నుంచి అయితే hybrid bike అయితే వచ్చిందనమాట. India's first hybrid motorcycle అని అయితే చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో మనకి యమహాలో వచ్చినటువంటి స్కూటర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫస్ట్ టైం హైబ్రిడ్ ఫీచర్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. హైబ్రిడ్ అంటే స్మార్ట్ హైబ్రిడ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే India's first hybrid motorcycle అయినటువంటి Yamaha FZS bike సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ప్రజెంట్ అయితే మనం Visakhapatnam లో అయితే ఉన్నాం. Visakhapatnam Dondaparthy లో ఉన్నటువంటి Platinum Motors Yamaha SHOWROOM లో అయితే ఈ వెహికల్ యొక్క రివ్యూ, వాక్ అరౌండ్ రివ్యూ అయితే చేస్తున్నాను అనమాట. ఈ వెహికల్ అయితే ఇక్కడ గ్రాండ్గా లాంచ్ అయింది. సో లాంచింగ్ ఈవెంట్ అంతా కూడా చూస్తున్నారు కదండి. సో ఇది వన్ ఫిఫ్టీ సీసీలో మోస్ట్ రిలయబుల్ బండి అనేది చెప్పుకోవచ్చు. ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో వాళ్ళకు ఒక వన్ ఫిఫ్టీ సీసీ డ్రీమ్ బైక్గా కూడా Yamaha FZS ఉండేటటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు దీంట్లో ఉన్నటువంటి కంప్లీట్ ఫీచర్స్ ఏంటి, ఇక్కడ పోస్టర్స్ అన్ని కూడా చూస్తున్నారు కదా. India's first hybrid motorcycle అని చెప్పేసి, F Z S fuel injected system, hi-fi machine అని చెప్పేసి, ఫ్యూయల్ your success అని ఇక్కడ చాలా ఇవైతే కనిపిస్తాయి. చాలా చేంజెస్ చేసినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. వీటన్నిటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఇక Yamaha FZS హైబ్రిడ్ని ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి చూసేద్దామండి. సో దీంట్లో లోపల అయితే మనకి ఈ మిర్రర్స్ అయితే చూసారు కదా, ప్రీవియస్గా ఉన్నటువంటి ఎఫ్జెడ్లో ఉన్నటువంటి మిర్రర్స్ అయితే క్యారీ ఫార్వర్డ్ చేశారు. ఇంకెక్కడికి వచ్చేటప్పటికి ఆల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే వచ్చింది. సో లాస్ట్ జనరేషన్లో అప్గ్రేడ్ అయినటువంటి బిఎస్ సిక్స్కి ఏదైతే ఉందో అదే లైట్ అయితే మనకి ఇక్కడ వచ్చిందనమాట. ఇదైతే మనకి డిఆర్ఎల్ అయితే వస్తుంది. ఇక్కడ స్ప్లిట్ లైట్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి డిజిటల్ లైటింగ్ అనేది చెప్పుకోవచ్చు. ప్రత్యేకమైనటువంటి బల్బులు గట్టా ఇందులో ఏమీ ఇవ్వడం జరగదన్నమాట. ఇక ఇండికేటర్స్ గురించి అయితే చెప్పుకోవాలన్నమాట. ఇంటిగ్రేటెడ్ టర్న్ ఇండికేటర్స్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎక్స్ట్రాగా అయితే లేవు, ఎందుకంటే పడిపోయినప్పుడు అది డ్యామేజ్ అయిపోకుండా ఉండేలా ఇక్కడైతే మనకి ఇంటిగ్రేట్ చేసి అయితే ఇచ్చారు. దీంట్లో లోపల మనకి హజార్డ్ ఫీచర్ కూడా ఉందండి. నాలుగు ఇండికేటర్స్ కూడా లైట్ ఆన్ అయ్యేటటువంటి హజార్డ్ ఫీచర్ కూడా దీంట్లో లోపల అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఫ్రంట్ సస్పెన్షన్ అండి. సో మంచి సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట. ఫ్రంట్ సైడ్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. హై పర్ఫార్మ్డ్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత మెయిన్గా దీంట్లో లోపల అయితే ఫ్రంట్ డిస్క్ బ్రేక్ గురించి అయితే చెప్పుకోవాలి. Two eighty two mm disc brake అయితే ఫ్రంట్ సైడ్ జరి ఇవ్వడం అయితే జరిగిందనమాట. డిస్క్ వెంటిలేషన్ కూడా చూడండి ఎంత బాగా మేనేజింగ్ అయితే ఉందన్నమాట. దీంట్లో లోపల అయితే మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఇక్కడైతే చూసారు కదా, ఏబిఎస్ రింగ్ అయితే వచ్చింది. బైబ్రీ నుంచి అయితే క్యాలిపర్ వచ్చింది. సో బ్రేక్స్ విషయంలో Yamaha బ్రేక్స్ neelu arts అని కొట్టండి యూట్యూబ్లోన. నేను ఏ రేంజ్లో బ్రేక్స్ అయితే చేశానో హైవేలో మీకైతే బ్రేక్స్ పర్ఫార్మెన్స్ గురించి అయితే ఒక అవగాహన అయితే వస్తుంది. సో అయితే మనకి బైబ్రీ డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. Two eighty two mm disc అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. దాని తర్వాత సెవెంటీన్ ఇంచ్ వీల్స్ అయితే వచ్చినాయి. వీల్స్ కూడా చూసారు, సియాన్ కలర్ అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇక front side hundred section tyre అయితే వస్తుందండి. ఇదైతే మనకి రేడియల్ కాదు, hundred by eighty seventeen inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఎంఆర్ఎఫ్ నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రంట్ మడ్గార్డ్ ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. ఇదంతా ఇదంతా గ్లాసీ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. బాడీ కలర్తోనైతే గ్లాసీ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక సైడ్ ప్రొఫైల్కి అయితే వచ్చేద్దాం. జబర్దస్త్ ప్యానల్స్ అయితే దీంట్లో లోపల యూజ్ చేశారు. ఇక్కడైతే యమహా లోగో అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఎఫ్జెడ్ఎస్ అని చెప్పేసి అయితే రాసుంది. దాని తర్వాత ట్యాంక్ మీద గ్రాఫిక్స్ కూడా ఇక్కడైతే వచ్చాయన్నమాట. ట్యాంక్ ప్యానల్స్ కూడా కిందకు కూడా వచ్చాయి. సో ఎయిర్ ఫ్లో అయితే మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ ఫ్రంట్ అయితే చూసారు కదండి. సో వెంటిలేషన్ అయితే ఉందన్నమాట, ఇంజిన్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా. ఎందుకనేసి అంటే దీంట్లో లోపల మనకి ఎయిర్ కూల్డ్ ఇంజిన్ యూజ్ చేశారు కదా. సో ఇంజిన్ కూలింగ్ సోర్స్ అంతా కూడా మనకి బయట ఎక్స్టర్నల్ ఎయిర్ నుంచి అయితే రావాలి కాబట్టి ఇక్కడ మనకి వెంటిలేషన్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇక్కడ వెంటిలేషన్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ కింద కూడా మనకి బ్యాష్ ప్లేట్ అయితే కింద ఇచ్చారండి. ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అయితే అప్గ్రేడ్ అయింది. ఓబీడీ టూ బీకి అయితే అప్గ్రేడ్ అయిందనమాట. దీంట్లో ఇంజిన్ విషయానికి వచ్చేటప్పటికి one forty nine C C single cylinder four stroke air cooled engine అయితే వస్తుందండి. టూ వాల్వ్స్ అయితే ఉంటాయన్నమాట దీంట్లో లోపల. అండ్ దీంట్లో లోపల మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి twelve point four P S power అయితే ఈ వెహికల్ ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే thirteen point three newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ వెహికల్. అండ్ ఇప్పుడైతే మనకి thirteen point three newton meter torque అనేది ఎక్కడ మనం యూస్ చేసుకుంటూ ఉంటాం, వెహికల్ పుల్ చేసేటప్పుడు కదండి. సో వెహికల్ పుల్ చేసేటప్పుడు మనకు ఉపయోగపడేలా దీంట్లో లోపల అయితే స్మార్ట్ మోటార్ జనరేటర్ అయితే ఒకటి యూస్ చేశారంటే ఇటువైపు ఉండదు, అటువైపు ఉంటుంది. ఆల్టర్నేటర్ ఏదైతే ఉంటుందో దానికి కనెక్ట్ అయ్యి ఉండేలా స్మార్ట్ మోటార్ జనరేటర్ అయితే ఉంటుందన్నమాట. ఇదేం చేస్తుందంటే బండి స్టార్ట్ చేసేటప్పుడు మనకి సైలెంట్గా స్టార్ట్ అయ్యేలా చేస్తుంది. ఎందుకంటే దీని లోపల ఇక్కడ సెల్ఫ్ మోటార్ అయితే సెల్ఫ్ మోటార్ ప్లేస్మెంట్ అయితే ఒకసారి చూడండి. సెల్ఫ్ మోటార్ అయితే ఎక్కడ మనకి కనిపించట్లేదు. సో రిమైనింగ్ వేరియంట్స్లో మనకి సెల్ఫ్ మోటార్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల అయితే మనకి సెల్ఫ్ మోటార్ అయితే ఉండదు అనమాట. స్మార్ట్ మోటార్ జనరేటర్ అనేది మ్యాగ్నెటిక్ కాయిల్కి అయితే కనెక్ట్ అయి ఉంటుంది. అటువైపు వెళ్ళినప్పుడు అయితే మీకు చూపిస్తాను. సో దానివల్ల ఏంటంటే మనం స్టార్ట్ చేసేటప్పుడు ఇంజిన్ని డైరెక్ట్గా క్రాంక్ చేస్తుంది కాబట్టి ఆ సెల్ఫ్ మోటార్ కర్కర్ సౌండ్ ఏదైతే ఉంటుందో అది మనకి రాకుండా సైలెంట్ స్టార్ట్ అయ్యేది ఉంటుంది. దాని తర్వాత ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఈ వెహికల్లో ఉంటుంది. మనం ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు two hundred meter distance travel చేసిన తర్వాత యాక్టివేట్ అవుతుంది అనమాట. ట్రాఫిక్లో టెన్ సెకండ్స్ పాటు బండి కనుక ఐడియల్గా వదిలేసామంటే ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ క్లచ్ నొక్కామనేసి అంటే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. So auto stop start system కూడా యాడ్ అయ్యి ఉందన్నమాట దీంట్లో. ఇది కూడా మనకి మైలేజ్ విషయంలో బాగా సహకరిస్తుంది. సో ఇంజిన్ కిల్ స్విచ్ అనమాట. ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడైతే క్రాంక్ చేస్తాను చూడండి. బండి క్రాంక్ చేసినప్పుడు సెల్ఫ్ చేసినప్పుడు సెల్ఫ్ మోటార్ సౌండ్ అయితే వినిపించదు. బండి స్టార్ట్ అయిన తర్వాత వచ్చే ఎగ్జాస్ట్ నోట్ ఏదైతే అది మీకు వినిపిస్తుంది. ఇంజిన్ కూడా వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుంది కదా. దీంట్లో అయితే మనకి అల్యూమినియం బోర్ బ్లాక్ టెక్నాలజీ అయితే యూజ్ చేశారు కాబట్టి ఇంజిన్ నాయిస్ అయితే పెద్దగా ఉండదండి. అల్యూమినియం బోర్ బ్లాక్ యూజ్ చేశారు కాబట్టి. ఇప్పుడు ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి వినండి.
విన్నారుగా ఎగ్జాస్ట్ నోటు. ఎగ్జాస్ట్ నోట్ విన్నప్పుడు మీకు అర్థమైపోద్దండి థ్రోటల్ రెస్పాన్స్ ఏ విధంగా ఉందనేది. మనం థ్రోటల్ ఇచ్చేటప్పుడు బెక్కుతుంది అనుకోండి, అయితే పెట్రోల్ అయిపోయినా ఉండాలి, లేదా థ్రోటల్ రెస్పాన్స్ లేకుండానే ఉండాలి. ఇక సైడ్ ప్యానల్స్ విషయానికి వచ్చేప్పటికి ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత దీంట్లో లోపల అయితే చాసెస్ చూడండి, చాసెస్ ఏ విధంగా బిల్డ్ అయ్యింది. సో దీంట్లో లోపల అయితే మనకి డైమండ్ ఫ్రేమ్ చాసెస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఎగ్జాస్ట్ అయితే చూడండి, ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారనమాట, మఫ్లర్ కవరు. అండ్ దీంట్లో లోపల అయితే మనకి కిక్ స్టార్ట్ అయితే ఉండదండి, ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్ మాత్రమే ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇక రైడర్ ఫుట్ ప్యాడ్స్ తీసుకుంటే ఇంజిన్ నుంచి బ్యాక్ అయితే ఉన్నాయి. వన్ ఫిఫ్టీ సీసీలో మనకి ఇది స్పోర్ట్స్ బైక్ కమ్ము కమ్యూటర్ బైక్ అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో లోపల one forty section radial tubeless tyre అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారండి. కార్నర్ కొట్టేటప్పుడు మరీ ఫార్టీ ఫైవ్ డిగ్రీ కార్నర్ కొట్టినా సరే స్టేబుల్గానే ఉంటుందన్నమాట. One forty by sixty radial seventeen inches tubeless tyre అయితే ఎంఆర్ఎఫ్ నుంచి వచ్చిందండి. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. సస్పెన్షన్ అడ్జస్ట్మెంట్ అయితే మీకు కిందే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సెవెన్ స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుందండి సస్పెన్షన్ కూడా. Back side monoshock suspension seven step adjustable అయితే ఉంటుంది. సో వర్షాకాలంలో ఈ బండి రైడ్ చేసేటప్పుడు వెనక్కి బురద కొట్టేయకుండా ఇక్కడ మడ్ ఫ్లాప్ అయితే ఒకటి ఇచ్చారు. మెయిన్గా ఇంకోటి దీనిలో చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి డిస్క్ బ్రేక్ అయితే వచ్చిందండి. Two twenty mm disc brake అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారనమాట. విత్ సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. Two twenty mm disc brake, single piston caliper అయితే సరిపోద్ది. దాని తర్వాత దీంట్లో లోపల ట్రాక్షన్ కంట్రోల్ ఫీచర్ కూడా ఉంటుందన్నమాట. అలాగే దీంట్లో లోపల ఆర్ఎల్పీ సెన్సార్ కూడా ఉంటుంది, రేర్ వీల్ లిఫ్ట్ ప్రొటెక్షన్, అలాగే ట్రాక్షన్ కంట్రోల్ అనేటటువంటి ఫీచర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ సెన్సార్ బేస్డ్ అనమాట. అంటే ఫ్రంట్ వీల్ తిరిగేటటువంటి స్పీడ్ని బట్టి మనం బ్రేక్ అయితే కొడతాం. బ్రేక్ కొట్టేటప్పుడు ఏమవుతుందంటే రేర్ వీల్ స్పీడ్ మెజర్ చేయకుండా ఫ్రంట్ బ్రేక్ అప్లై అయ్యింది అనుకోండి, బండి పిల్టి మొగ్గలు అయితే వేసేస్తుంది. అలా వేయకుండా ఉండేలా ఇక్కడ ఆర్ఎల్పి సెన్సారు, ఫ్రంట్ బ్రేక్ ఎంత అప్లై అవ్వాలి అనేటటువంటి తెలియజేయడానికి సెన్సార్ ఇచ్చారు. దాని తర్వాత స్లిప్పరీ సర్ఫేస్ మీద, ఐస్ సర్ఫేస్ మీద, లేదనేసి అంటే వర్షం పడేటప్పుడు, బురద సర్ఫేస్లో వెళ్ళేటప్పుడు మనకి రెండు వీల్స్ కూడా ఒకే మెజర్మెంట్తో మూవ్ అయ్యేలా మనకి ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఈ వెహికల్లో ఉంటుంది. రేర్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పుడు రేర్ కూడా మనకి ఆల్ ఎల్ఈడి లైటింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇండికేటర్స్ అయితే ఎల్ఈడి వస్తాయి, టైల్ లైట్ కూడా మనకి ఎల్ఈడి అయితే వస్తుంది. ఇక్కడైతే మనకి ఎల్ఈడి లైటే వచ్చిందండి. సో నెంబర్ ప్లేట్ కూడా ఇది సక్సెస్ఫుల్ డిజైన్ కాబట్టి డిజైన్లో ఎటువంటి చేంజెస్ అయితే చేయలేదు. కాకపోతే టెక్నాలజీ విషయంలో యమహా ఎప్పుడు కూడా ఇప్పుడు బ్లూ కోర్ అని చెప్పేసి ఇలా ఇండక్షన్ సిస్టమ్స్ చేంజ్ చేయడంలో కానీ, లేదంటే హైబ్రిడ్ టెక్నాలజీ తీసుకురావడంలో కానీ, క్లస్టర్ చేంజింగ్స్లో కానీ, లేదా లైట్స్ అప్గ్రేషన్లో కానీ యమహా ఎప్పుడు ముందుంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి అటువంటి మంచి డిజైన్ కలిగినటువంటి యమహా ఎఫ్జెడ్ఎస్ని మనం ఎక్కి కూర్చుందాం, ఎలా ఉంది ఏంటి సంగతి అయితే చూద్దాం. నేనంటే ఫైవ్ నైన్ హైట్ ఉంటానండి. ఇది seven ninety mm seat height అయితే ఉంటుందన్నమాట. డ్రైవింగ్ ఎర్గనమిక్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాం. సో రెండు కాళ్ళు నాకు ఆల్మోస్ట్ అలా అయితే అందేసాయి అనమాట. సెవెన్ నైంటీ ఎంఎం అయితే ఉంటుంది. అంటే ఒక కాలు పూర్తిగా అంతే, ఒక కాలు మామూలుగా అయితే అందిందనమాట. సో ఈ విధంగా ఉంటుందండి. సో ఇప్పుడైతే ఈ వెహికల్ యొక్క weight one thirty eight kgs అయితే ఉంటుందండి. డబల్ డిస్క్ వేరియంట్ అనమాట. అందుకని చెప్పేసి మనకి వెయిట్ అయితే ఒక కేజీ ఎక్కువ అయితే ఉంటుంది Yamaha F Z S rear drum brake ఉన్నటువంటి వేరియంట్ కంటే. సో ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. డ్రైవింగ్ ఎర్గనమిక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఒక స్ట్రీట్ ఫైటర్ అని చెప్పుకోవచ్చు. సిటీ ట్రాఫిక్లో కానీ, నేరో రోడ్స్లో కానీ, హైవే మీద కానీ, ఎలాంటి రోడ్లో ఉన్నా సరే దీంతో దుమ్ము లేపొచ్చు అనేది చెప్పుకోవచ్చు అండి. ఇప్పుడైతే వెహికల్ నేను సెంటర్ స్టాండ్ అయితే వేస్తానండి.
సో సెంటర్ స్టాండ్ ఏరియా కూడా చాలా సింపుల్గా అయితే ఉంది. తర్వాత ఫ్యామిలీ పర్పస్లో కూడా ఈ వెహికల్ అయితే యూస్ చేసుకోవచ్చు. లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే మీరు వేయించుకొని అయితే ఫ్యామిలీతో కూడా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. సో గ్రాబ్ రైల్ కూడా చూసారు కదండి, ఇది కూడా మనకి ఫుల్ గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. సో బ్యాక్ ప్యానల్స్ ఇవన్నీ కూడా బాడీ కలర్ అయితే వచ్చినాయి. ఇక్కడ మనకి మ్యాట్ కలర్ అయితే వచ్చిందన్నమాట. ఇక్కడ కూడా మనకి బాడీ కలర్ అయితే చూసారు కదా, గ్రే కలర్ అయితే వచ్చింది.
Yamaha FZS హైబ్రిడ్లో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సియాన్ మెటాలిక్ గ్రే కలర్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రేసింగ్ బ్లూ కలర్ అయితే ఉంటుందండి. మీకు ఏ కలర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకు ఈ సియాన్ మెటాలిక్ గ్రే కలర్ అయితే నచ్చింది.
చైన్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే మనకి మెయింటెనెన్స్ అయితే కాస్త ఉంటుందన్నమాట. ఎందుకంటే దీంట్లో లోపల ఓపెన్ చైన్ అయితే ఇచ్చారు. చైన్ చైన్కి ఎక్కడ కూడా మనకి బురద కొట్టేయకుండా ఇక్కడైతే మనకి మడ్ ఫ్లాప్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో లోపల సెంటర్ స్టాండ్, సైడ్ స్టాండ్ రెండు కూడా ఉంటాయన్నమాట. మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, పంచర్ వేయాలన్నా లేకపోతే చైన్ లూప్ చేయాలన్నా క్లీన్ చేయాలన్నా అని చెప్పేసి. దాని తర్వాత దీంట్లో లోపల ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందన్నమాట. గేర్ డౌన్, ఫోర్ గేర్ అయితే అప్పు. ఇదిగోండి ఇక్కడ ఈ యూనిట్ గురించి అయితే మనం చెప్పుకోవాలన్నమాట. దీంట్లో లోపల అయితే మనకి సెల్ఫ్ మోటార్ ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదని ఇందాక చెప్పాను కదండి. సో ఈ సెల్ఫ్ మోటార్ అనేది స్మార్ట్ మోటార్ జనరేటర్ అనేటటువంటి ఒక మోటార్ అయితే యూజ్ చేసి మ్యాగ్నెటిక్ కాయిల్ ఏదైతే ఉంటుందో మనం బండి స్టార్ట్ చేయగానే వన్ వే క్లచ్ ఏదైతే ఉంటుందో దాన్ని తిప్పడానికి ఇక్కడే మనకు ఒక మోటార్ అయితే యూజ్ చేశారు కాబట్టి బండి సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. ఇదే మనకి హైబ్రిడ్ సిస్టమ్గా కూడా ఉపయోగపడుతుంది. మనకి అడిషనల్ టార్క్ యూజ్ అయినప్పుడు ఈ మోటార్ నుంచే పవర్ తీసుకొని ఇంజిన్ కాస్త అయితే పర్ఫామ్ చేస్తుంది. కాబట్టి మనం ఎక్కువ టార్క్ యూజ్ చేసేటప్పుడు ఎక్కువ ఫ్యూయల్ కన్జంప్షన్ అవుద్ది. ఎక్కువ ఫ్యూయల్ కన్జంప్షన్ అయితే మైలేజ్ తక్కువ అవుద్ది కదా. అందుకని చెప్పేసి ఎక్కువ టార్క్ కన్జంప్షన్ చేసేటప్పుడు మనకి మోటార్ యూజ్ అయ్యి మైలేజ్ అయితే పెరిగేలా అవుతుంది అనమాట. ఇది గైస్ దీంట్లో ఉండేటటువంటి ప్రత్యేకత. ఓవరాల్గా సైడ్ ప్రొఫైల్ నుంచి లుక్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇక ఈ వెహికల్ యొక్క హ్యాండిల్ బార్ గురించి అయితే చూద్దామండి. సో దీంట్లో అయితే మనకి స్లిప్పర్ క్లచ్ ఆప్షన్ లేనప్పటికీ క్లచ్ అయితే చాలా లైట్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత hand grips, bar and weights అయితే చూసారు కదా. ఇక్కడైతే మనం స్విచ్ గేర్ గురించి అయితే చెప్పుకోవాలన్నమాట. సో హెడ్ లైట్కి సంబంధించి high beam, low beam passing అయితే ఈ స్విచ్లో మనకి ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉందండి. High beam, low beam passing అయితే ఇక్కడ నుంచి ఇంటిగ్రేట్ అయ్యి ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి హజార్డ్ స్విచ్ అయితే ఉంది. నాలుగు ఇండికేటర్స్ ఒకేసారి లైట్ ఆన్ అయ్యేలా హజార్డ్ స్విచ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ నావిగేషన్ స్విచెస్ అయితే ఇచ్చారు కదా. క్లస్టర్లో ఉండేటటువంటివన్నీ కూడా మనం నావిగేట్ చేయడానికి ఈ స్విచెస్ అయితే ఉపయోగపడతాయి. టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత హార్న్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇదైతే మనకి స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్గానే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ మనకి రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇంజన్ అయితే క్రాంక్ చేసుకోవడానికి, అలాగే ఇంజన్ స్టాప్ చేసుకోవడానికి. సో ఇంజన్ కిల్ స్విచ్ ఆన్లో ఉంటప్పుడు మాత్రమే ఇక్కడ కొన్ని ఫీచర్స్ అయితే మనకు వర్క్ అవుతాయి. దాని తర్వాత ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఇక్కడ ఉంది. చెప్పాను కదా, ట్రాఫిక్లో మనం టెన్ సెకండ్స్ బండి ఆపేసామంటే ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. మరలా క్లచ్ పట్టుకున్నామంటే బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఆన్లో ఉంచుకున్నప్పుడు మాత్రమే. ఇది కూడా మనకి ఫ్యూయల్ సేవ్ చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇది హ్యాండిల్ బార్లో ఉన్నటువంటి ఫీచర్స్ అనమాట. ఇది అయితే చూసారు కదండి, ఈ విధంగా ఉంది. మీకు మొబైల్ ఛార్జింగ్ సాకెట్ కావాలంటే ఆప్షనల్గా అయితే వస్తుందన్నమాట ఈ వెహికల్లో. ఇక ట్యాంక్ విషయం గురించి అయితే మాట్లాడుకోవాలండి. ఇటీవల కాలంలో మనకి ఈ ప్యానల్స్లో అయితే కంప్లైంట్ ఉండేది, నా వీడియోలో కూడా మీకు కనిపిస్తుంది అనమాట. ఇటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా తీసుకొని, అంటే చాలామంది రివ్యూవర్స్ చేసినటువంటి రివ్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని, అలాగే కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్కి తగ్గట్టు అయితే ఈ ప్యానల్ మనకి కాస్త బిల్డ్ క్వాలిటీ అయితే పెంచడం జరిగింది కంపెనీ వారు. దాని తర్వాత ఇక్కడ ట్యాంక్ క్యాప్ అయితే ఒకసారి చూడండి. ట్యాంక్ క్యాప్ అయితే మనకి ఎంటీ ఫిఫ్టీన్కి ఇచ్చినట్టుగా అయితే మనకి హింజ్ టైప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చూద్దాం.
సో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడైతే కనిపిస్తుంది కదా ఆటో స్టార్ట్ స్టాప్ సిస్టమ్ ఆన్లో ఉన్నట్టుగా, దాంతో న్యూట్రల్. ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంటుందండి. దీంట్లో లోపల ఆర్పిఎం మీటర్ అయితే ఉంటుంది, స్పీడోమీటర్ అయితే ఉంటుంది, యావరేజ్ స్పీడ్ అయితే ఉంటుంది, ట్రిప్ అయితే ఇక్కడ ఉంటుంది, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంటుంది. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కంప్లీట్ కలర్ టీఎఫ్టీ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత engine check light, A B S warning అయితే ఇక్కడ వచ్చింది. ఇప్పుడైతే దీన్ని చేంజ్ చేయాలనుకోండి, ఇక్కడైతే నావిగేషన్ స్విచెస్ ఉన్నాయి కదా, ఈ నావిగేషన్ స్విచెస్లో ఈ హోమ్ బటన్ ఏదైతే ఉందో దీన్ని లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, ఇక్కడైతే ఇది మనకి చేంజ్ అవుతుంది అనమాట. స్పీడోమీటర్ అయితే ఇక్కడ చేంజ్ అయితే అయింది చూసారు కదండి. సో ఇక్కడ మనం ఈ బటన్ ప్రెస్ చేసాం అనుకోండి, ఇదైతే స్క్రీన్ మారుతుందన్నమాట. దీంట్లో లోపల అయితే మనం చెవులకు బ్లూటూత్ పెట్టుకొని why connect యాప్తో దీన్ని కనెక్ట్ అయిన తర్వాత మనం సాంగ్స్ ఫార్వర్డ్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే ఇక్కడ నావిగేషన్ అని చెప్పేసి అయితే ఉంది కదా, నావిగేషన్లోకి వెళ్ళామంటే ఇక్కడ టర్న్ బై టర్న్ యాక్టివేట్ అవుద్ది అనమాట. మనం మొబైల్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత యాక్టివేట్ అవుద్ది. ఇక్కడైతే స్పీడోమీటర్ కనిపిస్తుంది, స్క్రీన్ అయితే చేంజ్ అయిపోయింది. గేర్ పొజిషన్ ఇండికేటర్ ఇది ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇక్కడ ట్రాక్షన్ కంట్రోల్ అని చెప్పేసి అయితే ఉంది కదా, ఈ ట్రాక్షన్ కంట్రోల్ కూడా మనం ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. సో బ్యాక్ అయితే వచ్చాము, notifications, weather updates, settings. So సెట్టింగ్స్లోకి వెళ్ళామంటే ట్రాక్షన్ కంట్రోల్ ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. ట్రాక్షన్ కంట్రోల్ ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు అండి. దాంతో షిఫ్ట్ ఇండికేటర్ గేర్ షిఫ్ట్కి సంబంధించి అనమాట, అది ఆఫ్ ఆన్ చేసుకోవడానికి అయితే బటన్ ఇచ్చారు. దాని తర్వాత డిస్ప్లే సెట్టింగ్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసుకోవడానికి, క్లాకు, యూనిట్స్, ఇన్ఫర్మేషన్, రీసెట్ ఇదంతా కూడా చేసుకోవడానికి ఇక్కడ నుంచి అయితే మనకి ఇచ్చారు. దీంట్లో లోపల మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే చాలా పెద్ద స్క్రీన్లో అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. అది కూడా మనకి ఇది కలర్ టీఎఫ్టీ అయితే వచ్చిందనమాట. అది కూడా మనకి నెగిటివ్ డిస్ప్లే అయితే ఉంటుంది. ఎండలో కానీ లైటింగ్ నైట్ టైం కానీ ఎండలో కానీ వెళ్ళేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా డిస్ప్లే అయితే ఉంటుందండి. ఇది కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్. చూసారు గైస్ Yamaha fzs హైబ్రిడ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇప్పుడైతే ఈ వెహికల్ యొక్క ప్రైస్ గురించి, ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఒక లక్ష ఎనభై మూడు వేల రూపాయలు అయితే ఉంటుందండి. సో ఇంకా మిగతా డీటెయిల్స్ కోసం, ఎక్స్ట్రా యాక్సెసరీస్ కోసం, నెక్స్ట్ ఏంటంటే ఈ వెహికల్ యొక్క టెస్ట్ రైడ్ కోసం మీరు Visakhapatnam Dondaparthyలో ఉన్నటువంటి Platinum Motors Yamaha SHOWROOM అయితే విజిట్ చేయండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.